నమస్కారం. ఈ ప్రశ్నకు బదులేదు ప్రేక్షకులకు స్వాగతం. నా పేరు శ్రీనివాస్ జొన్నలగడ్డ. ముందుగా నేను మీతో చెప్పాలనుకుంటున్న విషయం ఏంటంటే, ఆగస్టు పంతొమ్మిదిన పోయిన సంవత్సరం ఈ ఛానల్ని నేను ప్రారంభించడం జరిగింది. ఆ తర్వాత అప్పట్లో అప్పుడప్పుడు పెట్టిన ఆ తర్వాత తరచుగా వీడియోలు చేయడం జరిగింది. అయితే ఈ సంవత్సరం జనవరి నాలుగు నుంచి దాదాపుగా రెండు నెలల పాటు ఎలాంటి వీడియోలు నేను చేయలేకపోయాను. అది అనాసక్త లేకపోతే ఇతరత్ర కారణాలు ఏవైనా కానివ్వండి, మొత్తంగా వీడియోలకు దూరంగా ఉండటం జరిగింది. అయితే ఈ దూరంగా ఉన్నప్పుడే నా వీడియోల గురించి నేను అర్థం చేసుకోవటం, అవగతం చేసుకోవటం, ఆలోచించటం మొదలుపెట్టాను. అంటే ఒక పరిణితి అలాగే పరిజ్ఞానం, ఈ రెండింటితోనూ వీడియోలు పెట్టడం వల్లే మన అభిప్రాయాలు ఇతరులకు ఉపయోగపడతాయి. ఎవరికైనా పది మందికి చేరాలనుకున్నా వీలైనంత వరకు మనం మంచి చెప్పడానికి ప్రయత్నం చేయాలనే ఉద్దేశం మీద ఈ ఛానల్ పెట్టడం జరిగింది. అయితే ఆ ఉద్దేశాన్ని నెరవేర్చుకునే క్రమంలో తప్పకుండా కొంత ఇష్టాయిష్టాలు, రాగద్వేషాలు ఉంటానే ఉంటాయి. అందువల్ల ఇక్కడ నేను స్వతంత్రుణ్ణో, తటస్థుణ్ణో, మధ్యస్థుణ్ణో ఇలాంటి పేర్లు పెట్టుకోవాలని మొదటి నుంచి అనుకోలేదు. దానివల్ల ఉపయోగం లేదు కూడా. ఎందుకంటే ఎన్ని పేర్లు పెట్టుకున్న చివరాఖరికి ఎవడు రాగద్వేషాలకు అతీతంగా పనిచేయలేడు. ఎలా ఉంటుందంటే, తాను చేస్తే శృంగారం, ఎదుటివాడు చేస్తే వ్యభిచారం అనే పరిస్థితులు సమాజంలో ఉన్నప్పుడు అది వ్యక్తులకేంటి, అలాగే రాజకీయ పార్టీలకేంటి, ఎవరికైనా ఇది ఖచ్చితంగా వర్తిస్తుంది. అందువల్ల ఎవరు ఎప్పుడు దీనికి అతీతం కాదు. అయితే ఉన్నంతలో మనకు తెలిసినంతలో మంచి చెప్పడానికి ప్రయత్నం చేయాలి అనే ఒక సిద్ధాంతాన్ని మాత్రం నేను మొదటి నుంచి నమ్ముతాను. ఆ సిద్ధాంతంతోనే ఈ ఛానల్ని నేను ప్రారంభించడం కూడా జరిగింది. దీంట్లో నేను ఏదో లాభాపేక్ష లేదా ఇంకోటో లేదని ఉందని ఇక్కడ చెప్పడం అనవసరం. ఎందుకంటే ఇక్కడ నా ఇష్టంతో, నా అభిప్రాయాలతో ఏకీభవిస్తూ నేను ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. అందువల్ల ఇక్కడ ఉన్నంతలో నేను స్వతంత్రంగానే వ్యవహరించాలని చూస్తున్నాను. ఆ స్వతంత్రం అనేది నాకు నచ్చిన విధంగానే ఉంటుంది తప్పితే ఎదుటివాడికి నచ్చిన విధంగా అయితే ఉండదు. అదే ఎదుటివాడికి నచ్చిన విధంగా ఉండదని కాదు, ఇక్కడ ఎదుటివాడికి నచ్చే విధంగా నా ఇష్టాయిష్టాలని పంచుకోవడానికి ప్రయత్నం మాత్రం జరుగుతుంది. సో ఈ క్రమంలో నేను వీడియోలు పెట్టుకుంటూ వచ్చాను. దాదాపు ఈ రెండు నెలల్లో ఎలాంటి వీడియోలు చేయలేదు. ఇలాంటి సందర్భంలో నేను నా వీడియోలని ఒకసారి నేను మళ్ళీ ఆలోచించుకోవటం, అలాగే ఎదుటి వాళ్ళు పెడుతున్న వీడియోలు చూసి చూడటం, ఇలా సందర్భం జరిగినప్పుడు ఇక్కడ నాకు ఇలాంటి విషయాలన్నీ, ఇప్పుడు నేను చెప్పిన విషయాలన్నీ అర్థమవుతూ వచ్చాయి. సో ఇక నుంచి రాబోయే రోజుల్లో ఇంకా తరచుగా వీడియోలు పెట్టాలని ఉంది. అయితే ఇక్కడ చాలామంది ఫ్రెండ్స్ నాతో మాట్లాడినప్పుడు చెప్పింది ఏంటంటే, ఇప్పుడు రాజకీయాలు ఇంత వేడెక్కున్న సందర్భంలో నువ్వు ఎందుకు వీడియోలు పెట్టట్లేదు, ఆ వీడియోలు పెట్టడం వల్ల నీకు ఛానల్ ఇంకా బాగా పెరుగుతుంది, సబ్స్క్రైబర్స్ పెరుగుతారు, అలాగే దాని నుంచి ఇంకా బెనిఫిట్స్ ఉంటాయి. ఇవన్నీ మాట్లాడుతున్నప్పుడు నాకు అలాంటి బెనిఫిట్స్ మీద ఎప్పుడు ఆసక్తి లేదు. నేను చెప్పే విషయం పది మందికి వెళ్ళటం మీద ఆసక్తి. ఇక్కడ ఇంకో సంతోషించాల్సిన విషయం ఏంటంటే, ఒకంత ఆశ్చర్యం కూడా, నేను ఛానల్ పెట్టిన తర్వాత ఇప్పటి వరకు ఎనిమిది వందల ముప్పై తొమ్మిది మంది సబ్స్క్రైబర్స్ అయ్యారు. ఇందులో ఈ రెండు నెలల్లో నేను ఎలాంటి వీడియో పెట్టకపోయినా ఒక్కళ్ళు కూడా అన్సబ్స్క్రైబ్ చేయలేదు. ఇది నిజంగా నిజంగా నాకు చాలా సంతోషాన్ని కలిగించింది.
బాధ్యతగా కూడా అనిపించింది. ఎందుకంటే ఇంతమంది మరి నా వీడియోలు ఇంకోసారి చూడటం కోసం అలానే ఉన్నారు అనుకున్నప్పుడు నేను వాళ్ళ కోసం కనీసం కొత్తగా వచ్చే వాళ్ళ గురించి పక్కన పెడితే ఇప్పటి వరకు ఉన్న వాళ్ళు నా మీద నమ్మకం పెట్టుకున్న వాళ్ళ కోసమైనా నేను మళ్ళీ వీడియోలు చేస్తే బాగుంటుందేమో అనిపించింది. అనిపించడమే దడుగా నేను నాలుగైదు రోజుల నుంచి ఆలోచిస్తా ఉన్నాను. సరే మళ్ళీ మొదలు పెడదాం. మొదలు పెడితే ఇంకా రాజకీయాలు అనేది ఎప్పుడు ఉంటానే ఉంటాయి, అలాగే సమాజంలో ఎన్నెన్నో విషయాలు జరుగుతూనే ఉంటాయి. ఏ రోజు హాట్ టాపిక్ లేకుండా ఈ రోజుల్లో ఉండట్లేదు. కాబట్టి పర్టికులర్గా ఇది పాలిటిక్స్ సమయం లేకపోతే ఇది ఎలక్షన్ సమయం అలాంటిది ఏది నేనేమి గిరిగీసుకుని పెట్టుకోలేదు. నాకు నచ్చినట్టుగా నేను వెళ్ళిపోవటమే, నేను క్యాష్ చేసుకునే ఉద్దేశంతో నేను ఏది ఆలోచించను అని ఖచ్చితంగా చెప్పగలను. ఎందుకంటే నా అభిప్రాయాలకి నేను ఎక్కువ విలువించుకుంటాను కాబట్టి. సో ఏదేమైనా మళ్ళీ తరచుగా వీడియోలు పెట్టడం కోసం మళ్ళీ మీ ముందుకు రావాలని మాత్రం అనుకుంటున్నాను. ఇది సక్సెస్ కావాలని నేను కోరుకుంటున్నాను. మీరు కూడా కావాలని కోరుకుంటే దయచేసి లైక్ చేయండి. లైక్ చేస్తేనే ఛానల్కి ఎక్కువ మందికి ఇంకా చేరే అవకాశం ఉంటుంది కనుక ఈ ఒక్క విషయంలో మీరు దయచేసి లైక్ చేస్తే లైక్ చేసి అలాగే పది మందితో షేర్ చేసుకుని సబ్స్క్రైబ్ చేయగలిగితే చేయించగలిగితే ఇంకా కొంచెం నా అభిప్రాయాల్ని మీతో పాటు మరో పది మందికి చేరేసే చేరవేసే అవకాశం నాకు లభిస్తుంది ఆశిస్తూ నమస్కారం. మీ జేఎస్ఆర్.